Hi hello everyone, good evening, good morning, good afternoon. So ఇక్కడ నేను సింపుల్గా బ్యాచిలర్స్కి చికెన్ కర్రీ చూపించేస్తున్నా చూడండి. ఒక కప్పులో నేను నూనె వేసి దాంట్లోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసేసి ఎందులో అయితే వంట చేస్తున్నానో, ఈ కర్రీ చేస్తున్నానో దాంట్లో వేసేసా డైరెక్ట్గా. నూనె కాగినాకనే ఉల్లిపాయ వేయాలని ఏమీ లేదు. సో ఇలా కూడా వేసేయచ్చు సింపుల్గా, ఈజీగా. వేసేసిన తర్వాత ఇది కొంచెం గబగబ గబగబా వేగిపోయిన తర్వాత దీంట్లో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత అది పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ చికెన్ వేసేసి కలపాలి. ఒకసారి కలిపి దీంట్లో ఉప్పు, పసుపు రెండే వేయాలి. రెండు వేసి మూత పెట్టేసి మంచిగా మగ్గనియాలి. ఆ ఉప్పు అంతా కూడా ముక్కకు బాగా పట్టాలి. సో ఇలా కొంచెం నీళ్ళున్నప్పుడు ఇంకా దీంట్లో వేరే మసాలాలు వేసుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం దగ్గర అయినాక కూడా వేయొచ్చు. కానీ నేను ఇప్పుడే వేసేస్తున్నా, మరి దగ్గరకు అయిపోతుందని. కారం కారం వచ్చేసి నేను హాఫ్ కేజీ చికెన్కి టూ స్పూన్స్ అంతా, టూ టేబుల్ స్పూన్స్ అంతా, no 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 tea spoons అంతా కారం వేసేసా. అందులోనే అంతా ఉంది. గరం మసాలా ఇది కొద్దిగా వేసేసి దీని మీద నుంచి ఒక చిన్న చిన్న సైజ్ నిమ్మకాయ సైజ్ అంత టమాటాలు త్రీ తీసుకున్నా, కొంచెం పెద్దగుంటే టూ సరిపోతుంది. టమాటా వేసేసి మూత పెట్టాలి. అసలు ఇంకా దీని ఏమి డిస్టర్బ్ చేయొద్దు, ఇంకా మర్చిపోవచ్చు, అడుగంటొద్దు, మాడదు, ఏమీ కాదు. అందుకనే పాత గిన్నె అయినా కానీ కూడా నేను కొంచెం మందమున్నే గిన్నె పెట్టుకున్నాను. సో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం వాటిని వదిలేయొచ్చు. కింద ముక్క ఉడుకుతుంది, పైన టమాటా కూడా ఉడుకుతుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను కదా. ఇప్పుడు ఇంకా మూత తీసి మ్యాష్ చేసేయాలి. టమాటా అంతా కూడా మ్యాష్ చేసేయాలి. ఆ తొక్కలు తొక్కలు టమాటా ఉంటే అస్సలు బాగుండదు కదా. ఒక్కసారి కలిపేసి ఇంకొక టూ త్రీ మినిట్స్ పెడితే సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది, నీళ్ళేం పోయొద్దు. Thanks for watching this video. Bye bye.